ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
బలిబంధకంగా మానభంగం చేశారు, ఇలా పట్టుకుని చేశారండి. గోల్డ్ ఇంకో గోల్డ్ స్నానాలు కూడా ఉన్నాయండి. ఆయన మానభంగం చేశారన్నమాట. అన్ని మొత్తం దీన్ని గట్ట చేశారు. ఆ పగ్గం కూడా వచ్చేసింది. ఇక్కడ ఆ బోర్డు పక్కన పడేస్తారు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఎలాగంటే అండి, బుధవారం నాడు లోపల పాలు కట్టేసి లోపల కట్టేసి దాని దెయ్యానికి ఆహారం వేసేసి వెళ్ళిపోయారు. తెల్లారితే లక్ష్మీవారం అనగా బుధవారం నాడు వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు పక్కకి పక్క పట్టుకొచ్చింది. బుధవారం నాడు నైటు అలా గంజా తాగినా కానీ మందు తాగిన కానీ దీన్ని నాలుగు కాళ్ళు కట్టేసింది. గేదెని ఎత్తు చేసి మానభంగం చేసి పడగొట్టి మానభంగం చేసి వెళ్ళిపోతుంది. నేను తెల్లారి వచ్చేటప్పటికి గేదె ఎలాగ ఒంట్లాగా ఇలా ఒలిగిపోతుంది. లేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పీటర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను.
ఏమన్నారు?
కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను, దాన్ని నేను పంపిస్తాను, పశువుల డాక్టర్ గారికి ఈ టీవీ నాటి పంపిస్తాను, తర్వాత మనం నేను ఏం చేయాలని చెప్తానని కలెక్టర్ గారు.
The time is 11 o'clock a.m.
ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు అవి తాగుతున్నారండి. ఆ తాగిన వాళ్ళు పని చేసని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి.
మీకు ఎలా నిర్ధారణ అయింది?
తాటగారు చెప్పారండి. ఎలా నిర్ధారణ తాటగారు పిలిచామండి. ఆయన ఇలాగ నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటే దాన్ని మానభంగం పడగొట్టి మానభంగం చేశారు, గోల్డ్ గడ్డ గీసిన ఆనాలు అని చెప్పి డాక్టర్ నిర్ధారణ చేశారు.
మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని, అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది. దాని మీద మేము స్థానిక వెటర్నరీ డాక్టర్ గారికి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది. వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది.